ORGAN NEWS కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అమరావతి మహిళలపై YCP సీనియర్ నేత సజ్జల వ్యాఖ్యలు హేయమైనవి. ఏపీపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల ఆగ్రహం. కూటమి ప్రభుత్వంలో మహిళలకు రక్షణ లేదు. మాజీ మంత్రి ఆర్కే రోజా విమర్శలు. కృష్ణా జిల్లా జగ్గయ్యపేటలో ఘనంగా ఛత్రపతి శివాజీ విగ్రహ ఆవిష్కరణ. పాల్గొన్న ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్. రైతులను మోసం చేస్తున్న సీడ్ కంపెనీలపై చర్యలు తీసుకోవాలి. BRS working president K Taraka Rama Rao demand. కూలగొట్టడం తప్ప కట్టుడు చేత కాదు రేవంత్ రెడ్డికి. BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఘాటు విమర్శలు. అమరావతి మహిళలపై YCP సీనియర్ నేత సజ్జల రామకృష్ణారెడ్డి వ్యాఖ్యలను ఖండిస్తున్నామని ఏపీపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల పేర్కొన్నారు. చేసిన తప్పును క్షమాపణ చెప్పడానికి ఇబ్బంది ఏంటి అని ఆమె నిలదీశారు. YCP నేతలు చేసిన తప్పులే మళ్లీ మళ్లీ చేస్తున్నారు. మహిళలు నా అక్క చెల్లెలు అని జగన్ అంటారు, కానీ ఆయన సొంత చెల్లికే మర్యాద ఇవ్వటం లేదు. ఇక రాష్ట్రంలో ఇతర మహిళలకు ఏం గౌరవం ఇస్తారు అని షర్మిల ప్రశ్నించారు.
ఉద్యమించారో వాళ్ళ మీద ద్వేషం చిమ్ముతూ సజ్జల గారు చేసిన వ్యాఖ్యలు, వారు పిశాచులని, రాక్షసులని, రాక్షసుల్లాగా ప్రవర్తిస్తున్నారని, ఇంకా చాలా నీచంగా సంకర జాతి అని చాలా నీచంగా మాట్లాడడం జరిగింది. వాటిని కూడా CONGRESS పార్టీ ఖండిస్తుంది. తప్పు చేసినప్పుడు క్షమించండి అని అడగడంలో నామోషీ లేదు. అలా కాకుండా మూర్ఖుల్లాగా చేసిన తప్పే మళ్ళీ మళ్ళీ చేస్తున్నారు. ఇది YCP కి కొత్తేమీ కాదు. ఇదే సజ్జల గారు, ఇదే సజ్జల రామకృష్ణ రెడ్డి కొడుకు కూడా, భార్గవ గారు కూడా నన్ను కూడా వదిలిపెట్టకుండా నా మీద కూడా ఒక సైతాన్ సైన్యం సోషల్ MEDIA వేదికగా పనిచేశారు. రాజశేఖర రెడ్డి బిడ్డనని చూడలేదు, ఒక మహిళనని చూడలేదు, ఒక తల్లినని చూడలేదు. చాలా కించపరిచిన సందర్భాలు అనేకం.
జగన్మోహన్ రెడ్డి గారు ఊతపదంలా చెప్తుంటారు, నా అక్క చెల్లెలు, నా అక్క చెల్లెలు అని. మరి అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసుకోవాలి, YCP పార్టీ ఆలోచన చేసుకోవాలి. మీ సొంత అక్క చెల్లెలకి మర్యాద లేదు. కనీసం రాష్ట్రంలో ఉన్న మహిళలు, మీకు ఓట్లేసిన మహిళలు, మిమ్మల్ని ఒకప్పుడు ముఖ్యమంత్రిని చేసిన మహిళలు, కనీసం వాళ్ళనన్నా గౌరవిస్తే మీకు రాజకీయాలలో భవిష్యత్తు ఉంటుంది, లేకపోతే అది కూడా మిగలదు.
హైదరాబాద్ నుండి ఇండిగో విమానంలో రేణిగుంట గ్రామం చేరుకున్న కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ భారీగా స్వాగతం పలికిన అధికారులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు. అనంతరం రోడ్డు మార్గం గుండా తిరుపతికి పయనమయ్యారు. ఏపీలో మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలు, దాడులపై మాజీ మంత్రి ఆర్కే రోజా తీవ్రంగా స్పందించారు. కూటమి ప్రభుత్వంలోని మహిళలకు రక్షణ లేకుండా పోయిందని మండిపడ్డారు. రాష్ట్రంలో ఆడబిడ్డలపై ఇన్ని అరాచకాలు జరుగుతూ ఉంటే హోంమంత్రి వంగలపూడి అనితకు చీమకుట్టినట్లు కూడా లేదని విమర్శించారు. మహిళా హోంమంత్రి ఉన్న రాష్ట్రంలో ఆడబిడ్డలపై దారుణాలు జరగటం సిగ్గుచేటు అని అన్నారు. మహిళలను కాపాడలేని పరిస్థితిలో ఉన్న అనిత హోంమంత్రి పదవి ఎందుకు చేపట్టారని ప్రశ్నించారు. మహిళలపై జరుగుతున్నటువంటి దాడులను పట్టించుకోకుండా జగన్ భారతీయులను విమర్శించేందుకే ఆ పదవిని తీసుకున్నారా అంటూ నిలదీశారు. నా చేతిలో గన్నుందా, నాకు పవరుందా అంటూ చేతగాని మాటలు మాట్లాడుతూ ఉంటే రాజీనామా చేయాలని అనితను డిమాండ్ చేశారు.
అలాగే మీరు చూస్తే జగనన్న తన కూతుర్లు చూడటానికి లండన్కి వెళ్ళినప్పుడు ఆయన గురించి నీచంగా మాట్లాడిన లోకేష్ క్షమాపణ చెప్పాలి. అలాగే భారతమ్మ విజయమ్మ గురించి నిన్న ఎంత ఘోరంగా మాట్లాడారో మీరు చూశారు అనిత గారు, ఆవిడ క్షమాపణ చెప్పాలి. అలాగే నన్ను బండారు సత్యనారాయణ ద్వారా ఎంత దారుణంగా ఎంత బూతులతో మాట్లాడించారో దానికి బండారు సత్యనారాయణ మాట్లాడించిన CHANDRABABU నాయుడు, లోకేష్ క్షమాపణ చెప్పాలి. అలాగే మీరు చూస్తే ఆఫీసర్స్ని, గతంలో హోమ్ మినిస్టర్గా చేసిన సుచరిత గారిని, అలాగే నన్ను చాలా వల్గర్గా మాట్లాడిన ఇప్పటి స్పీకర్ బండారు సత్యనారాయణ గారు క్షమాపణ చెప్పాలి. అలాగే ఈ మధ్య కాలంలో టీడీపీ ఆఫీస్ నుంచి ఒక సైకో చేబ్రోల్ కిరణ్ అనేవాడు భారతీ మేడంని ఎంత అసభ్యంగా మాట్లాడారో మీరు అందరూ కూడా గమనించారు. మరి టీడీపీ ఆఫీసులో అతనితో మాట్లాడించిన CHANDRABABU నాయుడిని, లోకేష్ని క్షమాపణ చెప్పాలి, వాళ్ళ మీద కేసులు కూడా పెట్టాలి అంత ఘోరంగా మాట్లాడినందుకు. నిన్న మీరు చూస్తే మూర్తి గారి డిబేట్లో సంబంధమే లేకుండా రేణుకా చౌదరి గారు ఎంత అడ్డదిడ్డంగా మాట్లాడుతుందో మనం గమనించాం. మరి ఆవిడ మీద ఎందుకు కేసు పెట్టలేదు? మూర్తి గారి మీద ఎందుకు కేసు పెట్టలేదు? ఎందుకు బిఆర్ నాయుడు గారు క్షమాపణ చెప్పలేదని నేను అడుగుతున్నాను.
యోగా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఒక భాగం కావాలని హోంమంత్రి అనిత అన్నారు. విశాఖ వేదికగా జరగనున్నటువంటి అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఆంధ్ర యూనివర్సిటీలోని సాగరిక కన్వెన్షన్ హాల్లోని విద్యాశాఖ మంత్రి లోకేష్ అధ్యక్షతన సమీక్షా సమావేశం జరిగింది. సమీక్ష అనంతరం హోంమంత్రి అనిత MEDIA తో మాట్లాడుతూ రాజకీయాలకు అతీతంగా అన్ని రాజకీయాలు, అన్ని రాజకీయ పక్షాలు భాగస్వాములు కావాలన్నారు. యోగా వల్ల ప్రజలు మానసిక, శారీరక ఆరోగ్యం బాగుంటుందని, దీనిపై ప్రసార మాధ్యమాల్లో కూడా విస్తృతంగా ప్రచారం కల్పించాలన్నారు. ఈ నెల 21న ఆర్కే బీచ్ నుంచి భీమిలి వరకు 26 కిలోమీటర్ల పొడవునా నిర్వహించే ఈ కార్యక్రమానికి వచ్చే ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నాను అన్నారు. పార్కింగ్ ఏరియా గుర్తించామని, 108 ప్రముఖ పర్యాటక ప్రాంతాల్లో యోగా నిర్వహిస్తున్నామని తెలిపారు. యోగాలో పాల్గొనే ప్రతి ఒక్కరికి yoga mat, kit, water bottle ఇస్తున్నామని, ప్రతి కిలోమీటర్కు అంబులెన్స్ పెడతామని చెప్పారు. ప్రతి బ్లాక్లో కూడా ఒక శిక్షకుడు ఉంటాడన్నారు. వర్షం పడితే ఏ ఇబ్బంది లేకుండా ముందస్తు ఏర్పాట్లు చేస్తున్నామని, ప్రధాని మూడోసారి ఏపీకి వస్తున్నారని తెలిపారు. వెంటిలేటర్పై ఉన్న ANDRAPRADESH కు కేంద్రం ఆక్సిజన్ ఇచ్చిందన్నారు. జూన్ 21న ఉదయం 5:30 ప్రధాని ప్రాంగణంకు చేరుకుంటారని, ఎలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా 10,000 మంది పోలీసులతో భద్రత ఇస్తున్నారని అన్నారు.
ఇంచుమించు 60% పర్యాటక కేంద్రాల్లో యోగా నిర్వహించుకోవడం జరిగింది. అంటే ఒక యోగా మంత్గా చేసుకుని లాస్ట్ 21 నుంచి, మే 21 నుంచి జూన్ 21 వరకు కూడా ఈ నెల రోజులు కంటిన్యూగా యోగాకి సంబంధించిన కార్యక్రమాలు చేపట్టడమే కాకుండా పబ్లిక్కి కూడా యోగా అన్నది బాగా రీచ్ అవ్వాలి. అద్భుతం అట్ the same time మనకి కూడా కొంచెం ఇబ్బంది బాధపడే సందర్భం ఏంటంటే ANDRAPRADESH అంటేనే యోగాకి బేస్. జనాలు వచ్చిన వాళ్ళకి కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా వాళ్ళందరికీ mats, T shirts, even though ఒకవేళ వర్షం పడితే రెయిన్ కోట్తో సైతం అన్నీ ఇస్తాం. అట్ the same time ప్రతి ఒక్క పర్సన్కి కూడా ఒక వాటర్ బాటిల్, ఒక ఓఆర్ఎస్ పౌడర్, ఒక ఓఆర్ఎస్ ప్యాకెట్, అదేవిధంగా ఒక బిస్కెట్ ప్యాకెట్ కూడా వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇచ్చి ఏర్పాటు చేస్తాం. అదే కాకుండా మెడికల్గా ఎవరైనా యోగా చేసేటప్పుడు అది ఎవరికైనా మెడికల్గా ఏదైనా ఇబ్బంది కలిగితే ప్రతి ఒక్క బ్లాక్కి ఇంచుమించుగా 247 బ్లాకుల్లో ఏర్పాటు చేయడానికి సిద్ధపడ్డాం. ఆ బ్లాక్ ప్రతి బ్లాక్ దగ్గర కూడా 5 వాలంటీర్స్, ఒక మహిళా పోలీసు, ఒక కానిస్టేబుల్, ఒక హెల్త్ వర్కర్, ఒక ఆశా వర్కరు, వీళ్ళందరూ కూడా అక్కడ ఉంటారు. ప్రతి 5 కిలోమీటర్లకి ఒక 5 బెడెడ్ హాస్పిటల్లా కూడా మేము అక్కడ అరేంజ్ చేసుకుంటున్నాం. అక్కడ కార్డియాక్ సంబంధించిన వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా స్పెషలిస్ట్ డాక్టర్స్ ఉంటారు. ప్రతి 2 కిలోమీటర్లకి 1 కిలోమీటర్కి ఒక దగ్గర అంబులెన్స్ని పెడతాం. సో ఎక్కడా కూడా స్టాంపెడ్స్ అవ్వకుండా, ఎక్కడా కూడా ఎటువంటి మెడికల్ ఇష్యూస్ జరగకుండా, ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళని కూడా కోఆర్డినేట్ చేసుకుంటాం.
కృష్ణా జిల్లా జగ్గయ్యపేటలో ఘనంగా ఛత్రపతి శివాజీ విగ్రహ ఆవిష్కరణ ఘనంగా జరిగింది. ఛత్రపతి శివాజీ మహారాజు కాంస్య విగ్రహ ఆవిష్కరణ మహోత్సవంలో ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో KDCC bank chairman and NTR జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నెట్టెం శ్రీ రఘురాం, శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య, ఎన్టీఆర్ జిల్లా JANASENA పార్టీ అధ్యక్షులు సామినేని ఉదయభానులు పాల్గొన్నారు. మొత్తం 7 బృందాల్లో 50 మందికి పైగా ప్రస్తుత మాజీ ఎంపీలు, దౌత్యవేత్తలు ఆపరేషన్ సింధూర్ చేపట్టిన తర్వాత భారత్ వైఖరి ప్రపంచ దేశాలకు తెలియచేయడానికి వివిధ దేశాల రాజధానులలో పర్యటించిన పలు పార్టీల ప్రతినిధి బృందాల సభ్యులతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ప్రతినిధి బృందాల సభ్యులు తమ పర్యటన అనుభవాలను ప్రధానితో పంచుకున్నారు. ఈ సందర్భంగా CONGRESS ఎంపీ శశి థరూర్తో ప్రధాని మోదీ ప్రత్యేకంగా ముచ్చటించారు. ఆయనకు షేక్ హ్యాండ్ ఇచ్చి అభినందించారు. గద్వాల జిల్లాలో రైతులను మోసం చేస్తున్న సీడ్ కంపెనీలపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని BRS working president K Taraka Rama Rao demand చేశారు. రైతులు పెట్టిన పెట్టుబడి తిరిగి వచ్చేలా కంపెనీలతో చర్చించి తగిన న్యాయం చేయాలన్నారు. సీడ్ కంపెనీల అక్రమాలతోటి మోసపోయిన గద్వాల జిల్లా రైతులు హైదరాబాద్ నందినగర్లో కేటీఆర్ను కలిసి తమ గోడు చెప్పుకున్నారు. సీడ్ కంపెనీలు చేసిన మోసంతో కుటుంబాలతో సహా రోడ్ల మీదకు వచ్చి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి దాపరించిందని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేశారు. సీడ్ కంపెనీలు నేరుగా తమకు విత్తనాలను ఇవ్వకుండా ఆర్గనైజర్లు అనే దళారులను నియమించుకుని మాఫియాగా వ్యవహరిస్తున్నాయని కేటీఆర్కు తెలిపారు. ఈ సందర్భంగా తాము పండించిన సీడ్ను గత సంవత్సరం కంటే తక్కువ ధరకు కొంటామని ఆర్గనైజర్లు కంపెనీలు కొత్త మోసానికి తెరతీశాయని ఆరోపించారు. ఇంతేకాదు, తాము పండించిన సీడ్ నాణ్యమైనది అయినప్పటికీ నాసిరకమని ల్యాబ్ టెస్ట్లో ఫెయిల్ అయిందని అబద్ధాలు చెబుతూ తమ డబ్బులు ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తున్నారని చెప్పారు. కంపెనీలు తాము సొంతంగా పెట్టుకున్నటువంటి జీఓటీ అంటే గ్రో అవుట్ టెస్ట్ నిబంధనల ప్రకారం సీడ్ను టెస్ట్ చేసి ఆ పంట ఫెయిల్ అయిందని చెప్తున్నారన్నారు. కానీ తాము పండించిన పత్తి విత్తనాలను ప్రైవేట్ ల్యాబ్లోని టెస్ట్ చేపిస్తే పాస్ అయినట్టుగా తేలిందన్నారు.
REVANTHREDDY కూలగొట్టడానికి వచ్చాడు తప్ప కట్టడానికి కాదు అని, రాజకీయ వేధింపులు కక్ష సాధింపులు తప్ప ఈ యొక్క సన్నాసికి ఏం చేత కాదు అన్నారు BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్.
ఈ పేదల ఇండ్లు కూలగొట్టడం, ఇట్లాంటి ప్రాజెక్టులు కూలగొట్టడం, విధ్వంసకరమైన ఆలోచనలు, రాజకీయ వేధింపులు, కక్ష సాధింపు తప్ప ఈ సన్నాసికి ఏమి చేత కాదని అర్థమవుతా ఉంది. అందులో అర్థం కాకపోవడానికి ఏముంది?
మన్యంలోని మారుమూల పల్లెలకు సరైన రహదారి సౌకర్యం లేక డోలీ మూతలు నిత్యకృత్యం అవుతున్నాయి. మృతదేహాల తరలింపునకు కూడా డోలీ మూతలే దిక్కవుతున్నాయి. మన్యం జిల్లా పెదబయలు మండలం ఇంజరి పంచాయతీ జాలంపల్లి గ్రామానికి చెందిన వంతాల రాజంనాయుడు జి మాడుగుల మండలంలో మృతి చెందారు. అయితే జాలంపల్లి గ్రామానికి రహదారి సౌకర్యం లేకపోవడంతో కుటుంబ సభ్యులు కొండలు గుట్టలు ఎక్కి అష్టకష్టాలతో మృతదేహాన్ని డోలీలో మోసుకుని వెళ్లారు. ప్రభుత్వాలు మారుతున్నా తమ తలరాతలైతే మారటం లేదని గిరిజనులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జూన్ 21న విశాఖలో జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పార్టీలకు అతీతంగా విజయవంతం చేయాలని మంత్రి నారా లోకేష్ పిలుపునిచ్చారు. యోగా డే నిర్వహణపై ప్రభుత్వ అధికారులు, మంత్రులు, ప్రజాప్రతినిధులతో లోకేష్ సమీక్షించారు. ప్రభుత్వం ప్రత్యేక కార్యదర్శి కృష్ణబాబు, విశాఖ జిల్లా కలెక్టర్ హరీంద్ర ప్రసాద్ ఏర్పాట్లపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ నెల 21న జరిగే యోగా డే కార్యక్రమంలో ప్రధాని పాల్గొననున్నారని, 15,000 మందితో ప్రధాని వేదిక వద్ద ప్రధాని యోగా చేసేలా ఏర్పాట్లు చేస్తున్నట్లుగా లోకేష్ వివరించారు. మొత్తం 5 లక్షల మందితో యోగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లుగా లోకేష్ వెల్లడించారు.
ఏదైతే ప్రధానమంత్రి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకుని యోగా డే అనేది ప్రపంచం మొత్తం పాటించే విధంగా చేశారో, మనం ఒక పట్టుదలతో, ఒక క్రమశిక్షణతో, కమిట్మెంట్తో ఈ కార్యక్రమం కలిసికట్టుగా జయప్రదం చేయాల్సిన అవసరం ఉంది. ఇతర పట్టణాలతో పోల్చితే మన టెర్రైన్ కొంచెం కాంప్లికేటెడ్ టెర్రైన్. అంటే ఒక పక్కన సముద్రం ఉంది, బీచ్ ఉంది, రోడ్ ఉంది. మనం ఎంచుకున్న లొకేషన్ కూడా ఏంటంటే ఎంట్రీ పాయింట్స్, ఎగ్జిట్ పాయింట్స్ కూడా చాలా జాగ్రత్తగా మానిటర్ చేయాల్సిన అవసరం ఉంది. It is a historical event we are all going to deliver. For the coordination, cooperation that the Honorable Prime Minister is extending to our state, this is the bare minimum that we all should do for him.
రక్త సంబంధాల గురించి, అక్క చెల్లెల గురించి మాట్లాడే హక్కు YCP కి లేదని అన్నారు షర్మిలారెడ్డి. రక్త సంబంధం విలువ ఏంటో నాకే తెలుసు. బాలకృష్ణ ఇంటి నుంచి జరిగిన తప్పుడు ప్రచారానికి నేను బాధపడితే నా ఇంటి నుంచి జరిగిన విష ప్రచారానికి నేను ఎంత బాధపడి ఉండాలి? నాకు అక్రమ సంబంధాలు అంటగడితే నేను YSRకి పుట్టలేదు అని మీ సైతాన్ సైన్యంతో ప్రచారం చేయించారు అన్న అడిగాడు అని రక్త సంబంధానికి విలువ ఇచ్చిన 3000 కిలోమీటర్లు పాదయాత్ర చేశా అన్నారు షర్మిలారెడ్డి. అన్నను ఎంతో ప్రేమించా, పాప నీ ప్రాణం కావాలి అని అడిగినా వెంటనే ఇచ్చేదాన్ని అన్నారు షర్మిలారెడ్డి.
చెందిన రోజా గారు నేను CHANDRABABU గారికి మద్దతిస్తున్నాను అన్నట్టుగా మాట్లాడడం జరిగింది. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను.
రాజశేఖర రెడ్డి బిడ్డకు తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వాల్సిన అవసరం లేదు, రాదు. అసలు మద్దతు ఎవరు ఎవరికి ఇస్తున్నారు? ఇన్ని సంవత్సరాలు మద్దతు జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ పార్టీకి ఇచ్చారు. ఏ బీజేపీ పార్టీనైతే రాజశేఖర రెడ్డి గారు వ్యతిరేకించారో, ఎందుకంటే అది మతతత్వ పార్టీ కాబట్టి, ప్రజాస్వామ్య సిద్ధాంతాలను వ్యతిరేకించే పార్టీ కాబట్టి, రాజశేఖర రెడ్డి గారు ఎంతలా ప్రతి వేదికలో వ్యతిరేకించారో, జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కొడుకు అయినప్పటికీ కూడా రాజశేఖర రెడ్డి గారు వ్యతిరేకించిన బీజేపీ పార్టీకి మద్దతు ఇవ్వడమే కాదు, మోడీకి దత్తపుత్రుడిగా మారారు.
గత ప్రభుత్వంలో మహిళా సాధికారతకు మాజీ ముఖ్యమంత్రి జగన్ పెద్దపీట వేశారని మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి అన్నారు. చిత్తూరు నియోజకవర్గం కన్వీనర్ విజయానందరెడ్డితోటి కలిసి చిత్తూరు పట్టణంలోని YSR CONGRESS పార్టీ కార్యాలయంలో MEDIA సమావేశంలో మాట్లాడారు. మహిళలను ఎక్కడ పూజిస్తారో ఆ ఊరు, ఆ దేశం సుభిక్షంగా ఉంటాయని తెలిపారు.
నేను ధన్యవాదాలు చెప్తున్నాను. దాదాపు 1 ఇయర్గా ఈ కూటమి ప్రభుత్వం రావటం, కూటమి ప్రభుత్వంలో కూడా ఈ బీజేపీ JANASENA అనేది వాళ్ళు కూడా ఏ విధంగా పనిచేస్తున్నారో మీకు అందరూ కూడా తెలుసు. ఈ ఒక్క సంవత్సరంలోనే మహిళల పైన ఎన్ని అత్యాచారాలు జరుగుతున్నది, మరి చిన్న వయసు ఉన్న వాళ్ళపైన ఎంత ఎక్కువగా రేపులు జరుగుతున్నది. ఇంతవరకు ANDRAPRADESH లో ఈ ఒక్క సంవత్సరం జరిగినట్టు మహిళలపైన హత్యలు కానీ, రేపులు కానీ, మానభంగాలు కానీ ఎప్పుడు కూడా చరిత్రలో జరగలేదు. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు ఇవ్వటం, మహిళా లోకం అంతా కూడా ప్రతి జిల్లాలో రావటం, వాళ్ళు కూడా చెప్పడం జరిగింది.
ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి NEWS.